ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. చాలా మందికి అయితే ఈ ప్లేస్ తెలీదు. నేనైతే ఇన్స్టాలో రీల్ చూసాను అనమాట. అప్పుడు చూసి చాలా బాగుంది అయితే అనుకున్నాను అనమాట. ఈ ప్లేస్ అయితే తూర్పుగోదావరి జిల్లాలో ఉందండి. సామర్లకోట నుంచి 16 కిలోమీటర్ల దూరం. సామర్లకోట ప్రత్తిపాడు రోడ్లో అయితే ఇది ఉంటుందన్నమాట. దివిలి దాటిన తర్వాత రైట్ సైడ్లో ఒక రోడ్డు వస్తుంది. ఆ రోడ్లోకి 3 to 4 kilometres వెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్లో చిన్నగా ఒక రోడ్డు కనిపిస్తుంది. ఈ వేలో అయితే బండి మీద వెళ్ళగలం కానండి. ఒకవేళ కారు వెళితే వెనకైతే మనకి రివర్స్ చేసి రావడానికి అయితే అస్సలు కుదరదు. ప్లేస్ అంతా చూసినట్టయితే ఒక సెలయేరు పక్క నుంచి మనం నడుచుకుంటూ వెళ్తాం అనమాట. ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఊరు అలా ఏమీ ఉండదు. అంతా కూడా ఇలాగా డైరీ ఫార్మ్స్ లాంటి ఈ ఆవులకి గేదెలకు సంబంధించిన షెడ్స్ అయితే వేసి ఉంటాయన్నమాట. మనకి ఇక్కడ 1 కిలోమీటర్ వరకు కూడా వేరే ఫెసిలిటీస్ అయితే ఏమీ ఉండవు. వాటర్ కానీ ఫుడ్ అయినా ఏదైనా సరే మనం క్యారీ చేసి తీసుకెళ్ళాలండి. కార్ కంటే కూడా బండి మీద వెళ్తే అయితే చాలా ప్రిఫరబుల్ అనమాట. ఎందుకంటే మనకి కారు రివర్స్ అవ్వదు. అక్కడి నుంచి 1 కిలోమీటర్ తప్పకుండా నడవాలి కారులో వెళ్తే కనుక. వర్షాకాలం అయితే అస్సలు ప్రిఫర్ చేయొద్దండి. రోడ్డు అంతా మట్టి మట్టిగా ఉంటుంది. చూసారా, ఇక్కడ వాటర్ ఫాల్ చాలా అందంగా అయితే ఉందండి. వాటర్ ఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వాటర్ ఫాల్లో దిగకూడదు, కానీ మామూలు టైమ్స్లో అయితే అలా దిగి మనం లోపల వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ యాక్చువల్గా అయితే ఆ డ్యామ్ కట్టిన చోట మీకు బోర్డు పెట్టేశారనమాట, ఇది నిషిద్ధ ప్రదేశము, ఎవరు వెళ్ళకూడదని. మోస్ట్లీ ఎక్కువ ఫ్లో ఉన్నప్పుడు వెళ్ళకూడదు, కానీ నవంబర్ డిసెంబర్ ఆ టైంలో అయితే చాలా బాగుంటుందండి. అసలు ఆ సౌండ్ కానీ ఆ వెదర్ కానీ చాలా సూపర్గా ఉంది. ఇక్కడ వాటర్ ఫ్లో అయితే స్టెప్స్ స్టెప్స్గా ఉందండి. చాలామంది అయితే స్నానం చేయడానికి అది కూడా బాగానే ఉంది, కానీ డ్రెస్ చేంజింగ్ అయితే కొంచెం అయితే ఇబ్బంది అవుతుంది. అసలు ఇలాంటి ప్లేస్కి వస్తే మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రత్తిపాడు నుంచి అయితే 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇలా స్టెప్స్ స్టెప్స్ వాటర్ ఫ్లో ఏంటంటే ఇది ఇక్కడ వాటర్ ఫ్లో తగ్గించడం కోసం కట్టిందనమాట. న్యాచురల్ వాటర్ ఫాల్ అయితే కాదు ఇది. చాలా అయితే చాలా బాగుందన్నమాట. ఈ ప్లేస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కుదిరితే విజిట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.